హలో అండి, welcome to Telugu dollars. నిన్నటి వీడియోలో ఫెర్రీ దిగిన తర్వాత లంచ్కి వెళ్తున్నామని చెప్పాను కదా. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ రివర్ ఫ్రంట్లోనే ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ లోపల కూడా అన్నీ ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి ఆగాము. ఇక ఈ షాపింగ్ లోపల ఏంటంటే మనకి వెజిటేబుల్స్, ఫుడ్ కోర్టు, ఇంకా కొన్ని చిన్న చిన్ని రెస్టారెంట్స్, ఇక ఒక షాపు అలాగ అన్నీ ఉంటాయంట. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాము. కాకపోతే ముందే చెప్పారు ఏంటంటే చాలా కాస్ట్లీగా ఉంటాయి లోపల అన్నీ కూడాను అని చెప్పేసి, సరే చూద్దాం ఎంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి ఇక లోపలికి వెళ్తున్నాము. మీరు కూడా చూసేద్దరు కానీ లోపల ఎంత కాస్ట్ ఉన్నాయో అన్నీ చూపించను, కానీ ఒక కప్పు రేటు అయితే చూపిస్తాను ఈ వీడియోలోని. ఈ బిల్డింగ్ లోపల కింద ఫ్లోర్లోనే ఉన్నాయి, పై ఫ్లోర్లో కూడా కొన్ని ఉన్నాయి. ఫస్ట్ నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాను. ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అవ్వగానే ఇలాగ ఒక బారు, రెస్టారెంట్ ఉన్నాయి. ఇక షాప్ కూడా ఉంది అటువైపుకి. అందులో వెళ్ళి చూద్దాము ఐటమ్స్ ఎలాగున్నాయో. మనం ఇక్కడ ఏమీ తీసుకోవట్లేదు తినడానికి తాగడానికి, కాబట్టి మనకి ఇక్కడ పని లేదు. ఇక అక్కడికి వెళ్ళిపోదాము. షాప్లో ఏంటేంటి ఉన్నాయో. ఇంకా కాఫీ వెరైటీస్ చాలా ఉంటాయని చెప్పారు. కాఫీ వెరైటీస్ కూడా చూద్దాం. మేమంటే ఎక్కువ మరీ ఎక్కువ కాఫీ అయితే తాగము, ఒకసారి తాగుతాము. కాకపోతే వెరైటీస్ ఏంటి ఉన్నాయో చూద్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడ కాఫీ వెరైటీస్ కూడా చాలా ఎక్కువే తాగుతారు. చాలా వెరైటీస్ ఉంటాయి. డికాఫ్, క్యాఫ్ రెండు దొరుకుతాయి. మనకి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని క్లోత్స్, హ్యాట్స్ ఇంకా అటువంటివి కూడా పెట్టారు. ఒక్కొక్కటి ధరలు అయితే మాత్రం ఎక్కువే ఉన్నాయి ప్రతి దానికిను. అంటే ప్రతిదీ ట్యాగ్ తీయకూడదు అని చెప్పేసి నేను అన్ని ట్యాగ్స్వి రేట్స్ తీయట్లేదు వీడియో. ఎందుకంటే ఇక్కడ వాచ్ చేస్తున్నారు మనం ఏం ముట్టుకుంటున్నాము అని, అందు గురించి అని చెప్పేసి నేను జస్ట్ అలాగ చూసి పెట్టేస్తున్నాను. నేను ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను. ఇక్కడ ఏంటంటే సాధారణంగా గ్రౌండ్ ఫ్లోర్ని ఫస్ట్ ఫ్లోర్ అంటారు, ఫస్ట్ ఫ్లోర్నేమో సెకండ్ ఫ్లోర్ అంటారు. మనకి ఇండియాలో అంటే కనుక కిందన ఫస్ట్ ఉన్నదాన్ని గ్రౌండ్ ఫ్లోర్ అంటాం కదా, తర్వాత దాన్ని ఫస్ట్ ఫ్లోర్ అంటాం. కాకపోతే ఇక్కడ ఇలాగే వాడతారు. గ్రౌండ్ ఫ్లోర్ని ఎప్పుడు కూడా ఫస్ట్ ఫ్లోర్ అంటారు, తర్వాత సెకండ్ ఫ్లోర్ అంటారు. టెక్నికల్గా నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను, కాకపోతే ఇక్కడ సెకండ్ ఫ్లోర్ అని ఉంటుంది. మనం ఎవరికన్నా కమ్యూనికేట్ చేసేటప్పుడు మాత్రం సెకండ్ ఫ్లోర్ అని చెప్పాలి.
ఒక్కొక్క ర్యాక్ మీద ఒక్కొక్క వెరైటీ పెట్టారు. ఇక్కడంతా కూడా కాఫీ వెరైటీస్ ఉన్నాయి. వీటిల్లో చాలా వెరైటీస్ అయితే కనబడుతున్నాయి మనకి. ఇందులో చాలా మటుకు తెలియదు, ఒకటో రెండో తెలుసు, మిగతావన్నీ కూడా మనకి తెలియని పేర్లు. ఇవన్నీ కూడా టీ వెరైటీస్. టీ వెరైటీస్ కూడా మనం అన్ని వెరైటీస్ తాగం కాబట్టి మనకి తెలీదు. ఇక అన్ని ర్యాక్స్లోని ఒక్కొక్క వెరైటీ పెట్టారు. అంటే ఆర్గనైజేషన్ బాగానే చేశారు కానీ మనుషులైతే ఎవరు లేరు కొనుక్కోవడానికి. మోస్ట్లీ వీకెండ్స్ అలాగొచ్చి కొనుక్కుంటారేమో తెలీదు. మేమే ఉన్నాం షాప్ అంతటికీ కూడాను. ఇక్కడ ఏవో కొన్ని గిన్నెల వెరైటీలు పెట్టాడు హ్యాంగ్ చేసి. ఈ గిన్నెల వెరైటీస్ అన్నీ బాగున్నాయని చెప్పేసి రేట్స్ చూశాను. బాటమ్ అంతా కాపర్ బాటమ్ పెట్టి పెట్టాడు, చాలా వెయిట్ ఉన్నాయి. రేట్స్ అయితే చూశాను, పేలిపోతున్నాయి. రేటు ఒక్కొక్కటి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు కూడా ఉన్నది. మరి ఏమేసి తయారు చేశారో తెలియదు కానీ రేట్స్ అయితే మాత్రం బేభత్సంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఏం వెరైటీస్ లేవు, సింపుల్ మోడల్. ఆ మోడల్సే దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల డాలర్స్ ఉన్నది ఒక్కొక్క బ్యాగును. న్యూయార్క్లో రెంట్కి తీసుకొని ఒకవేళ ఉన్న వెజిటేబుల్స్కైనా గ్రాసరీకైనా దేనికైనా కూడా పక్కనే ఉన్న న్యూజెర్సీకి వెళ్ళిపోతే మనకి తక్కువ రేట్లకి వస్తాయి. ఇక్కడ న్యూయార్క్ సెంటర్లో అంటే ప్రతిదీ కూడా ఏదైనా కాస్ట్లీగానే ఉంటుంది. అందు గురించి మనం ఆఫీసులకి దగ్గరనో ఏదో అని చెప్పి రీజన్ తోటి మనం న్యూయార్క్ సెంటర్లో manhattanలో అయినా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో అయినా ఎక్కడైనా రెంట్కి తీసుకున్నా కూడా వీకెండ్స్ అలాగ టైం చూసుకొని న్యూజెర్సీ ఎడిసన్కి వెళ్ళిపోతే అక్కడ మొత్తం అన్ని వెరైటీస్ దొరుకుతాయి. మొత్తం ఒక స్ట్రీట్ స్ట్రీట్ అంతా కూడా ఇండియన్ స్టోర్స్ ఉంటాయి. చాలా వెజిటబుల్స్ దొరుకుతాయి, గ్రాసరీస్ అన్నీ రీజనబుల్ రేట్లో దొరుకుతాయి అక్కడ. న్యూయార్క్ మెయిన్ సిటీస్లో అయితే మాత్రం మన ఇండియన్ గ్రాసరీస్ ఉండవు, సాధారణంగా ఎక్కడో కానీ కనబడవు. మోస్ట్లీ ఎక్కువగా ఇక్కడ అమెరికన్ రెస్టారెంట్లు, అమెరికన్ గ్రాసరీ స్టోర్స్ అవే కనబడతాయి. అవి కూడా మనకి కాస్ట్లీయే. అందులో మనకి ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యాప్సికము, టమాటోసు అటువంటివన్నీ దొరుకుతాయి. కానీ మనకి per L B rate almost double triple ఉంటుంది. అందువల్ల మనం వీకెండ్స్లో టైం చేసుకొని ఓపిక్గా ఒకసారి మనం న్యూజెర్సీ అటువంటి ప్లేసులకి వెళ్ళి కొంచెం పర్చేస్ చేసి తెచ్చేసుకుంటే మనకి చీప్గా పడుతుంది.
In France where it literally is like an island.
Sometimes, but when the water clears out.
చాలా వెయిట్ ఉంది.
మన ఇండియన్ స్టోర్స్ వెరైటీస్లోని చాలా మట్టికి చెప్పాలంటే న్యూజెర్సీయే తక్కువ రేటు పడుతుంది. మేమున్న ప్లేస్ కంటే కూడా తక్కువ రేటు పడతాయి కొన్ని వెజిటేబుల్స్, గ్రాసరీ ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎక్కువగా న్యూజెర్సీ, చికాగోకి ఎక్కువ స్టాక్ వస్తూ ఉంటుంది. అందువల్ల మనకి తక్కువ రేటు ఛార్జ్ చేస్తారు. చాలామంది మాలాగా ఇటువైపు వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా న్యూజెర్సీ వెళ్ళి షాపింగ్ చేసుకొని వెళ్తారు. ఇండియన్ గ్రాసరీ, వెజిటేబుల్స్ ఇవన్నీ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిపోతారు. అంటే కొంచెం తేడా ఉంటుంది, కాకపోతే ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి చాలా
చాలా వెయిట్ ఉన్నాయి.
మన ఇండియన్ వెజిటేబుల్స్ మొక్కలు అవి పెంచుకోవాలంటే కనుక మన ఇళ్లల్లోని సీడ్స్ అయితే మాత్రం ఇక్కడ న్యూజెర్సీలో అమ్ముతారు. ఇక్కడ న్యూజెర్సీలో కూడా కొన్ని షాప్స్లో పెడుతున్నారని విన్నాను. కాకపోతే నేనైతే మాత్రం సీడ్స్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఆన్లైన్ షాపింగ్ది ఒక వెబ్సైట్ ఉన్నది, ఆ సైట్లో కొనుక్కుంటాను. నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ బట్టి అందులోనే కొనుక్కుంటున్నాను. అందులోని మనకి విత్తనాలు అయితే మాత్రం చాలా వెరైటీస్ దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ రేటింగ్ ఉంటుంది. నేను వాడిన ప్రతి విత్తనం కూడా చాలా బాగా వర్క్ అయ్యింది. చిక్కుళ్ళలో కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. చెట్టు చిక్కుడు, పాదు చిక్కుడు, ఇంకా ఏవేవో చాలా చిక్కుళ్ళు వెరైటీలు పెడతారు. పర్పల్వి ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు. నేనైతే చెట్టు చిక్కుడు తెప్పించుకుంటాను ప్రతిసారి. చాలా ఎక్కువ కాయలే వస్తాయి దానికి, చాలా బాగుంటాయి. కరెక్ట్గా మనం ఆర్డర్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ వీక్ లోపే మనకి ఇంటికి అందేస్తాయి. మనం విత్తనాలు ఆర్డర్ చేసుకోవాలంటే మాత్రం ముందుగానే ఆర్డర్ చేసుకోవాలి. జనవరి, ఫిబ్రవరి ఆ టైంలోనే ఆర్డర్ చేసి పెట్టేసుకోవాలి. మరి మార్చి, ఏప్రిల్లో అయితే మాత్రం స్టాక్ అయిపోతుంది. అందువల్ల మనం ఏదన్నా ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం ముందుగానే ఆర్డర్ చేసుకొని తెప్పించేసుకుంటే కరెక్ట్గా ఏప్రిల్ నుంచి మొక్కలు స్టార్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ టమాటాల్లో వెరైటీలు ఉన్నాయి. ఇవి చెర్రీ టమాటాలు, సలాడ్స్లో వేసుకొని తింటారు కదా, మేమైతే వేసుకోము. ఇక్కడ అమెరికన్స్ అయితే చాలామంది సలాడ్స్లో వేసుకొని తింటారు. ఫ్రెష్గా ఉన్నాయి.
ఇక్కడ ముల్లంగిలోనే నాలుగు వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క షేప్లో ఉన్నాయి. ఇక షాపింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చేసాము. సబ్వే తీసుకోవడానికి అని చెప్పేసి వాక్ చేస్తున్నాము. ఈ వాకింగ్ ఏరియా అంతా కూడా షాప్స్ అయ్యి ఎలా ఉన్నాయో మీకు కూడా చూపిస్తున్నాను.
మరొక న్యూయార్క్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.